హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాము. పెనుగొండ నగరంలో కుసుమశ్రేష్ఠుడు అనే ఉత్తముడు నివసించేవాడు. ఆయన సతీమణి కౌసుంబి సుగుణాల రాశి. పెళ్ళై చాలా కాలమైనా సంతాన భాగ్యం కలగలేదు. అందుకని కుసుమశ్రేష్ఠి యాగం చేశారు. యాగానికి సంతోషించిన ఉమామహేశ్వరి దేవి యాగగుండంలో ప్రత్యక్షమయ్యి రెండు ఫలాలను ప్రసాదించి కౌసుంబిని భుజించమని చెప్పింది. ఆ ఫలాలను భుజించిన కౌసుంబి 10వ నెలలో ఒక ఆడబిడ్డ, ఒక మగబిడ్డ కవల పిల్లలను ప్రసవించింది. పిల్లల జాతకాలను గణించి చూసిన జ్యోతిష్యులు ఉమామహేశ్వరి అంశంలో జన్మించినందువల్ల ఆడ శిశువుకు వాసవి అని, విష్ణు అంశంతో పుట్టిన మగ శిశువుకు విరూపాక్షుడని నామకరణం చేయమని చెప్పారు. కుసుమశ్రేష్ఠి వారి సలహా మేరకు నామకరణం చేశారు. చూసిన వారందరూ ప్రశంసించేలా పిల్లలను పెంచారు కుసుమశ్రేష్ఠి. వాసవి విరూపాక్షలు యుక్త వయస్కులయ్యారు. ఆ సమయంలో ఉత్తరాది నుంచి దక్షిణాదికి విజయయాత్ర చేస్తూ తన రాజధానికి తిరిగి వెళుతూ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చాడు విష్ణువర్ధనుడు. అలా వెళ్తున్నప్పుడు కుసుమశ్రేష్ఠి ముందు నిల్చున్న అపురూప సౌందర్యవతి వాసవిని చూశాడు. అప్సరసలో ఉన్న వాసవిని రెప్పవాల్చక చూస్తూ నిలబడిపోయాడు విష్ణువర్ధనుడు. తన మంత్రిని పిలిచి వెంటనే పెనుగొండ వెళ్లి కుసుమశ్రేష్ఠిని కలిసి వాసవిని పెళ్లి చేసుకోవడానికి అతని అనుమతి తీసుకుని రమ్మని పంపాడు విష్ణువర్ధనుడు. మంత్రి రాజు చెప్పిన విషయాన్ని కుసుమశ్రేష్ఠికి తెలియజేయగా, అయ్యా, మేము వైశ్యులం, క్షత్రియ కులానికి చెందిన రాజుతో వియ్యమందుకోలేం, ఇది అసాధ్యం అన్నాడు కుసుమశ్రేష్ఠి. ఆయన నిర్ణయం తెలుసుకుని ఆగ్రహించిన రాజు వాసవితో తన పెళ్లికి అంగీకరించకపోతే ఆమెను గాంధర్వ వివాహం చేసుకోవడానికి కూడా వెనకాడనని మంత్రిని మళ్లీ రాయబారానికి పంపాడు విష్ణువర్ధనుడు. దీంతో పెనుగొండ ప్రజలు అయోమయంలో పడ్డారు. ఇదిలా ఉండగా వాసవిని తీసుకెళ్లి వివాహం చేసుకోవడానికి విష్ణువర్ధనుడు సైన్యంతో పాటు పెనుగొండకు బయలుదేరాడు. ఊరి ప్రజలకు ఈ విషయం తెలిసింది. ఈ వివాహాన్ని అంగీకరించమని కుసుమశ్రేష్ఠి అభిప్రాయంతో ఏకీభవించని ప్రజలు ఈ వివాహం జరగకూడదంటే వాసవి అగ్నిప్రవేశం చేయాలన్నారు. రాజుకు భయపడి అగ్నిప్రవేశం చేయడానికి ప్రజలు కూడా ముందుకు వచ్చారు. కుమార్తెను కలిసి ఆమె అభిప్రాయం తెలుపమన్నాడు కుసుమశ్రేష్ఠి. అంబిక అంశమైన నేను మానవ మాత్రులను వివాహం ఆడలేను. అందుకే ఈ జ్యోతిష్యులు నాకు ఆనాడే కన్యక అని మరో పేరు కూడా పెట్టారు కదా. అగ్నిప్రవేశం చేయడానికి నాకు అభ్యంతరం లేదు. అయినా అగ్నిప్రవేశం చేసినా నాకేమీ కాదు. మీరు దిగులు చెందకండి నాన్న అని వాసవి తన తండ్రికి పరమేశ్వరుల దర్శనమిచ్చి, అందరూ ఒకేసారి అగ్నిప్రవేశం చేయనక్కర్లేదు, ఒక్కో కుటుంబం నుంచి ఒక్కొక్కరు చేస్తే చాలని చెప్పింది వాసవి. అలా చెప్పి వాసవి తన తల్లిదండ్రులతో పాటు అగ్నిగుండానికి 3 ప్రదక్షిణలు చేసింది. అందరూ కూడా అగ్నిగుండంలోకి దూకి అగ్నికి ఆహుతయ్యారు. వాసవి కూడా అగ్నిగుండంలోకి దూకగా ఆమెను తాకిన అగ్నిజ్వాలలు శాంతించాయి. అంబిక తన విశ్వరూపాన్ని చూపించింది.
ఈనాటి నుండి మీ కులదైవంగా ఉండి నిరంతరం మిమ్మల్ని కాపాడుతాను అని చెప్పింది వాసవి. నన్ను ఆరాధించి పూజించిన వారు అష్టైశ్వర్యాలు పొందగలరు. నన్ను కాపాడటం కోసం అగ్నికి ఆహుతైన వారందరూ మోక్షం పొందుతారని తెలిపింది. అప్పటికి విష్ణువర్ధనుడు పెనుగొండ నగరానికి చేరుకొని వాసవి అగ్నిప్రవేశం చేసిందని తెలిసి దిగ్భ్రాంతి చెందాడు. ఆ సమయంలో భద్రకాళి ప్రత్యక్షమై రాజును సంహరించింది. విష్ణువర్ధనుడి మరణం గురించి తెలుసుకున్న అతని కుమారుడు రాజరాజ నరేంద్రుడు కృంగిపోయాడు. తగని కోరిక వల్ల తన తండ్రి అంబిక చేత సంహరించబడ్డాడని తెలుసుకున్నాడు. పెనుగొండకు వెళ్లి వాసవి విరూపాక్షుడిని కలిసి క్షమాభిక్ష పెట్టమని ప్రార్థించాడు. విరూపాక్షుడిని పెనుగొండకు రాజుగా పట్టాభిషేకం చేశారు. పెనుగొండ ప్రజలు దేవి ఆజ్ఞ మేరకు వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయాన్ని నిర్మించి విగ్రహ ప్రతిష్ఠ కూడా చేశారు. వీడియోలో మీకు కనిపించేదే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు అగ్ని ప్రవేశం చేసిన ప్రదేశం. 52 అడుగుల ఎత్తు కలిగిన ఈ అమ్మవారి విగ్రహాన్ని చూస్తే మీరు ఖచ్చితంగా ముగ్ధులవుతారు. ఎంత చూసినా తనివి తీరని ఈ అమ్మవారిని మీరు కనులారా దర్శించాల్సిందే. పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం ఉంది. ఆలయంలోనే గోశాల ఉండడం విశేషం. ఇదండి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయ చరిత్ర. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఉంటా మరి, బాయ్.